పోయాడు చూస్తాడు.
ఒక్క నిమిషం.
ఎంత మోస్తారు?
మరి మీరు పోయి పోయి
ఆగా ఆగా ఆగా, ఒక్క నిమిషం.
ఉల్లిగడ్డలేదు.
ఉల్లిగడ్డలు లేవు.
ఏలే.
ఉల్లిగడ్డలు తేలే.
కొత్తిమీర.
గంటలేలే.
నేను ఇట్లనే యూట్యూబ్లో పెడతా మరి, ఫస్ట్ చెప్తున్నా.
గంటతో
గంటతోటి కలపండి.
జరుగు జరుగు.
అదేంటిది?
ఉల్లిగడ్డ.
ఎల్లిగడ్డ.
ఉల్లిగడ్డ, టమాటా.
టమాటా పేస్ట్. ఓకే, కలుపుకొని ఫోన్ అలా పడ్డది అనుకో, మంచిగా ఉడికితే ఫోన్ కూడా.
అలా అడిగి.
అవతోడు అడాలి. గ్రేవీ.
పసుపు వేసిన.
ఏలే అన్న.
పసుపు చిటికెడు.
ఇక ఒక చెంచాడు ఎత్తాను.
ఒక చెంచా పసుపు.
ఇంకేనా?
రెండు స్పూన్ల పసుపు.
ఆ ఫోన్ అలా పడేస్తావా ఏంది?
తెలియదు. పూర్వి పూర్వి మస్తు ఉంటుంది. పూర్వి పూర్వి.
వేయాలా కూరగా? జరగప్ప.
ఆ టమాటాది మగిలిందా?
ఉమగిలుతుంది ఇప్పుడు. అది ఉమగిల దగ్గర అంటే ఏడా?
బిర్యానీ ఏమి రైస్?
చికెన్.
చికెన్ రైసా?
చికెన్ రైసా?
ఇది బిర్యానీ కాదు.
చికెన్.
సోలాపూర్ స్టైల్ చికెన్.
సోలాపూర్ స్టైల్ చికెన్.
కలుపుకోండి.
కలుపుతాను.
సుర్రు అన్నట్టుంది. అది లోపలికన్నారు కట్టెలు.
ఇక తీసుకో, జరుగుతుంది కొంచెం.
మంచి పట్టింది.
బట్ట ఒకటి బట్ట జరుగుతుంది అది.
అది ఇటుకే జారుతుంది మెల్లగా.
ఉమ్.
చాలు.
బా, వాసన మస్తు వస్తుంది వాసన.
చెయ్యి చెయ్యి ఇక్కడ మంట అంటుతుంది.
ఇంకేమైనా ఎత్తారా అలా?
మూత పెట్టాలా జర?
ఇంకెత్తరు మొత్తం కారం ఉంది.
కారం వేసాం ఇక. వేసి జర ఉమగిలినాక అంటే వేస్తారు.
ఇప్పుడే ఎత్తావా కారం?
మరి మళ్ళీ సప్ప సప్పగా ఉండదా?
కొంచెం మగిలద్దా?
వేస్తే.
ఉమ్మగిలుతుంది.
అయ్యో గరం మసాలా కూడా తెచ్చిన.
చికెన్ మసాలా. ఆ,
ఉప్పు అన్న,
ఉప్పా?
ఉప్పు అన్న. మళ్ళీ సప్పగా ఉంటాయి. ఒక చెంచానే చేస్తాను.
ఉప్పు అది.
ఉప్పు దొడ్డ పసానం ఉప్ప.
అన్నము
ఆడ ఇంకో చెంచా వేస్తే మంచిగా ఉంది కదా కారంకు.
దాంట్లోనే కదా అది నాకంటే.
ఆడ కూర అంటించింది, మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా వేసుకుంటే.
ఆ,
చెంచే
పప్పుది.
అదే అది కాదు,
కొంచెం
చెంచా చెంచే.
కొంచెం ఉడుకుతుంది ఇట్లా.
రామా కారమే ఇంకా అడుగుతున్నా.
కడుగురు చెంచా.
మంచిదే తీ.
ఎందుకు అడగాలి? తోము తెచ్చింది.
అన్నమ్మా.
రెండు చెంచాలే అన్నా.
వేసేయాలి, కారం ఉండదు.
కారం
ఇగో మసి బట్ట.
బోన్ వంగిందా అది? రిటర్న్
మా అమ్మ ఇటుక ఇక్కడ జరిపింది.
మెల్ల మెల్ల బోన్ వంగి కిందికి.
పిండికి పట్టుకోవత్తలేదు, పట్టుకరా అనుకుంటుంది.
చాలా ఈ కారం
అదే అడుగుతున్నా.
అయ్యో
వేసేయి.
వేయాలి ఇంకో చెంచా,
ఇంకొంచెం వెయ్యి.
నెయ్యి ఇంకా సాగంతగా తెల్ల తెల్లగా
మరి ఎంత
ఇంకా సగం వేయాలనా?
చాలు చాలు.
ఆతే
ఇంకా పడుతుంది అంటావా? పడుతుంది చాలు.
పంట మంటల కింది.
మంట పెడదామా?
చాలు.
చాలు.
బస్ బస్ కూర
కొంచెం ఉమ్మగిలినాక వేసరు పోయి.
ఇప్పుడు పావు కిలో కూరకు పావు కిలో కారం.
ఎంత పాచ్.